శ్రీమాత్రే నమః. S అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే 2026లో మీ జాతకం ఇదే. మనలో చాలా మంది వ్యక్తుల పేర్లు S అనే అక్షరంతో మొదలవుతుంది. మీ పేరు కూడా S అక్షరంతో మొదలైతే మీరు మీ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. S అక్షరంతో మీ పేరు మొదలైతే మాత్రం 2026వ సంవత్సరంలో మీకు కలిసి వస్తుంది. మీ పేరు S అక్షరంతో మొదలైన మీ పేరులో ఎక్కువ S అక్షరాలు ఉన్న ఈ వీడియో మీకోసమే. రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ జాతకాన్ని పూర్తిగా ఈ వీడియోలో వినండి. నూతన సంవత్సరం 2026లో మీ జాతకం ఎలా ఉండబోతుంది, మీ స్వభావం ఏమిటి, అలాగే గుణగణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ప్రతి అక్షరానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. పేరులోని మొదటి అక్షరం ఒక మనిషి జీవితం పైన ప్రభావం పడుతుంది. S అనే అక్షరం విజయానికి సంకేతమని చెప్పవచ్చు. మీ పేరులో ఉండే S అక్షరం ఎక్కువసార్లు రిపీట్ అవుతుంటే మీ జీవితంలో ఉండే విజయాలు ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. S అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు 2025వ సంవత్సరంలో శని ద్వారా ఏర్పడిన దోషాల కారణంగా ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తున్నారు. S అక్షరం పేరుగల వ్యక్తులు ఈ 2025వ సంవత్సరంలో ఎన్నో కష్టాలను అనుభవించారు. డబ్బు కష్టాలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలను అనుభవిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటంటే ఆ అక్షరం పేరుగల వారి జాతకంలో అష్టమ శని నడుస్తుంది. అయితే ఇక మీరు బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ నూతన సంవత్సరం 2026లో మీకు కాలం కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు మీరు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలోకి అదృష్టం రాబోతుంది. కాబట్టి ఈ 2026వ సంవత్సరాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఈ నూతన సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ నూతన సంవత్సరం 2026లో అదృష్టంతో పాటుగా కొన్ని దురదృష్టాలు కూడా కలగబోతున్నాయి. డబ్బు పరంగా చూసుకుంటే మాత్రం మీ అంత ధనవంతులు ఎవ్వరూ కాలేరని చెప్పవచ్చు. మీకున్న ఆస్తిపాస్తులు అన్ని రెట్టింపు అవుతాయి. వారసత్వ ఆస్తులు కూడా బాగా కలిసి వస్తాయి. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ 2026వ సంవత్సరంలో మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు. కాబట్టి మీరు తినే ఆహారంలో మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక ఐశ్వర్యం ప్రకారంగా చూసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. మీ చుట్టూ ఎక్కువ శత్రువులు ఉంటారు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు చాలా ఈజీగా మోసపోతారు. ఈ 2026వ సంవత్సరంలో ఆర్థికంగా బాగా మెరుగుపడుతుంది. మీరు నెంబర్ 1 కావాలంటే ఇతరుల మాటలు అస్సలు వినకండి. మీకే ప్రాధాన్యతను ఇవ్వండి. మీ పేరు S అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎక్కువగా మనుషులను ప్రేమిస్తారు. మీ మనసు వెన్నెలాంటిది. దేవుడి పైన కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది. S అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడే వ్యక్తిత్వం ఉన్నవారు. పైగా చాలా తెలివైన వాళ్ళు కూడా. మీ జీవితంలో చాలా మలుపులు ఉంటాయి. మీ మాటలతో ఎవరినైనా మీరు మార్చగలుగుతారు. అయితే కొన్ని కొన్నిసార్లు మీ మంచి వ్యక్తిత్వం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మీ చుట్టూ ఎక్కువగా శత్రువులు ఉంటారు. S అక్షరం పేరు గల వ్యక్తులు మీ జీవితంలో బాగా ఎదగాలంటే ప్రతి శనివారం రోజున హనుమాన్ చాలీసాను పఠించండి. మరియు ప్రతి గురువారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. S అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా సరే మీ లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు. ఎదుటివారి సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారు. మీరు గనక తప్పు చేస్తే దానిని సులువుగా కరెక్ట్ చేసుకుంటారు. మళ్ళీ ఆ తప్పును రిపీట్ చేయకుండా ఉంటారు. ఇతరులను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఎంచుకుంటారు. S అక్షరం పేరుగల వ్యక్తులకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీ అంత పట్టుదల వ్యక్తులు మరొకరు ఉండరు. ఒక్కోసారి మీ తొందరపాటు నిర్ణయాల వల్ల చాలా కష్టాలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలంటే 1కి 10 సార్లు ఆలోచించండి. మీరు వ్యాపారంలో బాగా స్థిరపడతారు. సమాజంలో కూడా మంచి పేరును పొందుతారు. మీ వ్యాపారం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. S అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఓపెన్గా ఉంటారు. తమ చుట్టూ చాలా మంది అభిమానాన్ని పొందుతారు. ఇతరులు చెప్పేది ప్రశాంతంగా వింటారు. S అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు చాలా రొమాంటిక్ వ్యక్తులు. మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉంటారు. వీరు ఎదుటివారికి మాట ఇస్తే ఆ మాటని ఎప్పటికీ తప్పరు. ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వెంటనే వారికి సహాయం చేయడానికి ముందుంటారు. మీ మిత్రులను ఎప్పటికీ విడిచిపెట్టరు. S లెటర్తో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. కోపం వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు. నిగ్రహాన్ని కోల్పోతారు. ఇదే మీలో ఉండే పెద్ద వీక్ పాయింట్. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవటం ఇతరులకు కష్టంగా మారుతుంది. ఈ 2026వ సంవత్సరంలో S అక్షరం పేరుగల వ్యక్తులకు పాదాల నొప్పి సమస్యలు, నిద్రలేమి సమస్యలు, మానసిక ఒత్తిడి మొదలైన కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. సంవత్సరం మధ్యలో చాలా సాధారణంగా ఉంటుంది. ప్రస్తుతం ఉన్న అనారోగ్యాలు నయమవుతాయి. జూలై తర్వాత నుండి మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. వీరు అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. నలుగురిలో చాలా ఈజీగా కలిసిపోతారు. ఎల్లప్పుడూ నవ్వుతూ గడుపుతారు. వీరు తక్కువ సమయంలోనే ఎక్కువ విజయాన్ని సాధించగలరు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. వీరు గొప్ప జీవిత భాగస్వాములను పొందుతారు. వీరు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు. ఎందుకంటే వీరు వారసత్వం ద్వారా ఆస్తిని పొందుతారు. వీరు తమ సొంత టాలెంట్తో డబ్బు సంపాదిస్తారు. మీ మనసులో భావాలను ఎవరితోనూ పంచుకోరు. ఈ అలవాటు వల్ల మీరు డిప్రెషన్కు గురవుతారు. ఉన్నత లక్ష్యాలను సాధించడానికి బాగా కష్టపడి పనిచేస్తారు. మీరు సాధారణంగా ఎవరినీ మోసం చేయరు. మీరే అందరినీ నమ్మి మోసపోతారు. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి.